మార్పు మొదలు కాని మనిషి కథ. అరవింద్ ఒక సాధారణ యువకుడు. కలలు పెద్దవే, కాని జీవితం చిన్నదిగా అనిపించేది. ప్రతిరోజూ ఉదయం ఒకేలా మొదలయ్యేది. అలారం మోగేది. స్నూజ్ కొట్టేవాడు. మళ్లీ నిద్రలోకి జారిపోతాడు. సూర్యుడు పైకొచ్చేసరికి అరవింద్ మాత్రం ఇంకా మంచంలోనే. సమయం జారిపోతుంది. జీవితం కూడా అలాగే. ఉద్యోగముంది, కాని ఆనందం లేదు. పనిచేస్తున్నా తన పని తనకే నచ్చదు. ఇదేనా నా జీవితం అనే ప్రశ్న రోజూ లోపల కాల్చేది. స్నేహితులు ముందుకు వెడుతున్నారు. ఎవరికి పెళ్లి, ఎవరికి ప్రమోషన్, ఎవరికి గుర్తింపు. అరవింద్ మాత్రం అదే చోట నిలిచిపోయాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొస్తూ చాలా అలసటగా అనిపించింది. బస్సు మిస్సయింది. బస్టాప్ దగ్గర కూర్చున్నాడు. అప్పుడే ఒక వృద్ధుడు కనిపించాడు. చాలా ప్రశాంతంగా, ముఖంలో ఆత్మవిశ్వాసం, చేతిలో పాత డైరీ, కళ్లలో వెలుగు. అరవింద్ అనుకోకుండా అడిగాడు, అంకుల్, మీరింత ప్రశాంతంగా ఎలా ఉంటారు? వృద్ధుడు నవ్వాడు. కొంచెంసేపు మౌనం. తర్వాత ఒక్క ప్రశ్న, నువ్వు ఉదయం ఎన్ని గంటలకు లేస్తావు? అరవింద్ కాస్త సంకోచంతో, సాధారణంగా ఎనిమిది, కొన్నిసార్లు తొమ్మిది కూడా. వృద్ధుడు నెమ్మదిగా అన్నాడు, అయితే నీ జీవితం కూడా ఆలస్యంగానే నడుస్తుంది. ఆ మాట అరవింద్ను కుదిపేసింది. ఒక గంటవల్ల ఏమవుతుంది అనడిగాడు అరవింద్. వృద్ధుడు ఆకాశం వైపు చూసి చెప్పాడు, ఉదయం ఐదు గంటలు ప్రపంచం నిద్రలో ఉండే సమయం. ఆ సమయంలో లేచేవాళ్లు జీవితంలో ముందుంటారు. మిగతావాళ్లు కారణాలు వెతుక్కుంటారు. అరవింద్ మౌనంగా విన్నాడు. ఆ మాటలు మనసులో ఎక్కడో నిలిచిపోయాయి. వృద్ధుడు చివరిగా ఇలా అన్నాడు, రేపు ఒక్కరోజు ఐదుకి లేచి చూడు. జీవితం మారకపోతే నన్ను తప్పనుకో. బస్సొచ్చింది. వృద్ధుడు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. అరవింద్ మాత్రం ఆ మాటల దగ్గరే ఆగిపోయాడు. ఆ రాత్రి నిద్రపట్టలేదు. మొదటిసారి ఫైవ్ ఏఎంకి అలారం పెట్టాడు. మనసులో ఒకే భయం, డాష్ లేవగలనా? అలారం మోగింది. Five a.m. Arvind కళ్ళు తెరిచాడు. మనసు వెంటనే అంది, ఇంకా పది నిమిషాలు పడుకో. చేతి అలారం వైపు వెళ్ళింది. స్నూజ్ కొట్టాలనిపించింది. కాని నిన్న వృద్ధుడి మాట గుర్తొచ్చింది. డాష్ ఒక్కరోజు ఐదుకి లేచి చూడు. అరవింద్ లేచాడు. మొదటిసారి ఉదయం ఐదు గంటలు చూశాడు. ఇల్లు నిశ్శబ్దం. బయట రోడ్డు ఖాళీగా ఉంది. ఆకాశం ఇంకా నీలంగా ఉంది. అది భయంగా కూడా అనిపించింది. అదే సమయంలో ప్రశాంతంగా కూడా ఉంది. అరవింద్ బయటకు నడిచాడు. చల్లని గాలి ముఖాన్ని తాకింది. ఒక విచిత్రమైన శక్తి అనిపించింది. పది నిమిషాలు నడిచాడు. ఎవరూ లేరు. మొదటిసారి తన ఆలోచనలతో ఒంటరిగా ఉన్నాడు. తిరిగొచ్చి కూర్చున్నాడు. ఒక పేజీ తీసుకున్నాడు. రాయడం మొదలుపెట్టాడు. డాష్ నేను నా జీవితంలో ఏం కావాలి? జవాబు వెంటనే రాలేదు. కాని ప్రశ్న మొదలైంది. తర్వాత పది నిమిషాలు ఒక పుస్తకం చదివాడు. చాలా కాలం తర్వాత.
ఫోన్ వైపు చూడలేదు. నోటిఫికేషన్లు లేవు. డిస్ట్రాక్షన్ లేదు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాడు. ఏదో మారినట్టు అనిపించింది. పనిమీద దృష్టి పెరిగింది. రెండో రోజు కూడా ఫైవ్ a.m. Alarm మోగింది. ఈసారి ఇంకా కష్టం. కాని లేచాడు. మొదటి వారం శరీరం అలసిపోయింది. మనసు ప్రశ్నించింది, ఇది అవసరమా? కాని వదల్లేదు. రెండో వారం శరీరం అలవాటుపడింది. మనస్సు నిశ్శబ్దమైంది. మూడో వారం అరవింద్లో మార్పు కనిపించింది. ఆలోచనలు స్పష్టమయ్యాయి. లక్ష్యాలు కనిపించాయి. రోజూ ఉదయం తనతో తాను మాట్లాడుకునే అలవాటొచ్చింది. ముప్పై రోజుల్లో అరవింద్ తనపై నమ్మకం పెంచుకున్నాడు. ఆఫీస్లో అతని పనితీరు మారింది. బాస్ గమనించాడు. నీవు మారిపోయావు అన్నాడు బాస్. ఆరు నెలల్లో కొత్త బాధ్యతలొచ్చాయి. కొత్త అవకాశాలు కనిపించాయి. ఒక సంవత్సరం తర్వాత అరవింద్ అదే బస్టాప్కు వెళ్లాడు. వృద్ధుడు కనిపించలేదు. అరవింద్ నమ్రాడు. అతనికి అర్థమైంది. డాష్ ఆ వృద్ధుడు కాదు. డాష్ ఆ ఉదయం ఐదు గంటలే తన జీవితాన్ని మార్చాయి. నీతి: నీవు ఎప్పుడు లేస్తావో అదే నీ జీవితం ఎప్పుడు లేస్తుందో నిర్ణయిస్తుంది. ప్రపంచం నిద్రలో ఉన్నప్పుడు నీ కలల కోసం లేచేవాడే నిజమైన విజేత. విజయం తరువాత అసలైన అర్థం. అరవింద్ ఇప్పుడు అదీ మనిషి కాదు. ఉద్యోగంలో గుర్తింపొచ్చింది. ఆర్థికంగా స్థిరపడ్డాడు. మనసులో భయం లేదు. కాని ఒక విషయం మాత్రం మారలేదు. డాష్ ఉదయం ఐదు గంటలు. అలారం అవసరం లేకుండా కళ్ళు తెరుచుకుంటాయి. శరీరం కాదు, మనస్సే లేపుతుంది. అరవింద్ ఉదయం బయటకొస్తాడు. ఆకాశం మెల్లగా వెలుగుతుంది. చల్లని గాలి ఇప్పటికీ అదేలా తాకుతుంది. అప్పుడతనికి గుర్తొస్తుంది తన మొదటి ఫైవ్ a.m. రోజు. ఒకరోజు ఆఫీస్లో ఒక యువకుడొచ్చాడు. కళ్లలో అలసట, ముఖంలో నిరాశ. అరవింద్ ఆ యువకుడిలో తన పాత రూపాన్ని చూశాడు. ఆ యువకుడడిగాడు, సర్, మీరింత ప్రశాంతంగా ఎలా ఉంటారు? అరవింద్ నవ్వాడు. ఎక్కడో తనకు తెలిసిన ప్రశ్న. అతను కూడా ఒక్క ప్రశ్నే వేశాడు. డాష్ నువ్వు ఉదయం ఎన్ని గంటలకు లేస్తావు? ఆ యువకుడు తలదించుకున్నాడు. అరవింద్ నెమ్మదిగా అన్నాడు, నీవు నీ జీవితాన్ని మార్చుకోవాలంటే పెద్ద మార్పులు అవసరం లేదు. రోజూ ఉదయం ఐదు గంటలకు లేచే ధైర్యం చాలు. ఆ మాటలు ఆ యువకుణ్ణి కదిలించాయి. ఆ రోజు సాయంత్రం అరవింద్ మళ్లీ బస్టాప్కు వెళ్లాడు. అక్కడే తన ప్రయాణం మొదలైంది. వృద్ధుడు కనిపించలేదు. కాని ఆయన మాటలు గాలిలో వినిపించినట్టు అనిపించింది. డాష్ ఈ సమయాన్ని గౌరవించు. అరవింద్ కళ్ళు మూసుకున్నాడు. ఒక చిన్న ధన్యవాదం చెప్పాడు. అతనికర్థమైంది. డాష్ ఆ వృద్ధుడు ఒక మనిషి కాదు. అతను ఒక సందేశం. ఉదయం ఐదు గంటల రూపంలో వచ్చిన గురువు. ఇప్పుడు అరవింద్ తెలుసుకున్నాడు. విజయం అనేది ఒక్కరోజులో రాదు. అది రోజూ ఉదయం ఐదు గంటలకు తీసుకునే నిర్ణయం. తుది సందేశం: నీవు కూడా నీ జీవితాన్ని మార్చాలనుకుంటే రేపు ఒక్కరోజు ఉదయం ఐదు గంటలకు లేచిచూడు. అదే రోజు నీ భవిష్యత్తు నిన్ను గమనించడం మొదలుపెడుతుంది.